నమస్తే నేను మీరు జిల్లా మండల కేంద్రమైన మిరుద్రాలలోని వైఎస్ఆర్సిపి నాయకులకు వైఎస్ఆర్సిపి జిల్లా పదవులు రావడంతో గోనియండ్ల ఎంపీపీ నసరుద్దీన్ జిల్లా కార్యదర్శి బందీ నవాజ్ జిల్లా యూత్ కార్యదర్శి ఇమ్రాన్ నవాజ్ కు సన్మానించారు జిల్లా వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శిగా బగిల్ ఉస్మాన్ జిల్లా చేనేత కార్యవర్గ సభ్యులుగా పద్మనాభం జిల్లా ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఎన్ మహమ్మద్ జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శిగా పి నద్దిముల్లాను నియమించారు ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి బందినవాజ్ మాట్లాడుతూ ప్రతి కార్యకర్త నిజాయితీగా కష్టపడితే పదవులు వాటంతటా అవే వస్తాయని తమకు వచ్చిన పదవులు కేవలం పేరుకే కాకుండా ప్రజలకు పార్టీ కోసం పనిచేసి మీ బాధ్యతను తీర్చుకోవాలని కోరారు రాజకీయం అంటే వ్యక్తిగత విమర్శలు కాకుండా ప్రజల కోసం ఉపయోగపడే విధంగా ఉండాలని తెలిపారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షులు చికన్ రాజా దుబ్బగుండు కాదర్ హైదరాబాద్ వలి సీనియర్ నాయకులు మహబూ అలి ఎంపీటీ సిరఫీ దరగల నబీ బగిలి కాజా గౌస్ నగిరి అబ్దుల్ పూజారి కౌలుట్లయ్య రంగస్వామి ముల్లా హసన్ వలి పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఎమ్ఈనూరు ఇన్ఛార్జ్ అయిన శ్రీమతి పుట్టారేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఆమె ఆధ్వర్యంలో అలాగే ఆమె ప్రకటించిన పదవులకు ఈరోజు మేము చిరు సత్కారం ఉంది ఈరోజు ఈ పదవులు నాన్కార్సే కాకుండా జగనన్న చెప్పినట్లు ప్రజల్లోకి వెళ్ళి మీరు చక్కటి చిరునవ్వుతో ప్రజల సమస్యలను తెలుసుకొని ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలని వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నాను మనం ముసలి వాళ్ళం కావచ్చేమో కానీ రాజకీయం ముసలిది కాదు కాబట్టి రాజకీయంలో ఎవడు ఓపిక పడతాడో ఎవడు ప్రతిదానికి స్పందించడో ఎవడు ప్రతి వాడికి జవాబు చెప్పడు ఎవడు ప్రతిదానికి కాలు దువ్వడు వాడు విశేష భూషణములు ధరించిన వాడు పైన బట్ట వేసుకున్న డాబు కాదు బట్ట అంటే మనం మాట్లాడేది కాదు డాబు అంటే ప్రజల్లో మనం ఏం చేయగలుగుతున్నాం ఏం చేస్తున్నాం అనే ఉద్దేశంతో రాజకీయాలు చేయాలి రాజకీయం నా దృష్టిలో ఆరోగ్యకరంగా ఉండాలనుకునేవాడిని ఒక వ్యక్తిగతంగా మాట్లాడితే రేపు ఇంకొకరు వ్యక్తిగతంగా మాట్లాడతారు వ్యక్తిగతం కాదు రాజకీయం అంటే రాజకీయం రాజకీయంగానే మాట్లాడాలి ఆహ్లాదకరంగా ఉండాలి ఇదొక పల్లెటూరు ఇది ఒక మండలం ఈరోజు వ్యక్తిగతంగా మనం కూడా ప్రెస్ వాళ్ళు కూడా ఏదైనా వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు మీరు కూడా దయచేసి కట్ చేయాలని కోరుతున్నాను ఎందుకంటే కొందరికి అవగాహన ఉండదు మనము చంద్రబాబు నాయుడు గారి నుంచి మాట్లాడితే వెంటనే నువ్వు అప్పుడు పుట్టినావా అంటారు లోకేష్ గురించి మాట్లాడినావంటే నీవు మందు తాగుతున్నావు అంటావు మన నెక్స్ట్ ఏమన్నా మా మనకు ఒకటి రాలేదు రైతు భరోసా రాలేదు మన ఫ్రీ బస్సులు రాలేదు ఇంకోటి శ్రీనిధి రాలేదు అంటే నీవు మందు తాగి చెట్టు కింద పడి పిలుచుకొని వచ్చింటివి ఇవి కాదు అవగాహన అంటే ఒక వ్యక్తి ఏం మాట్లాడినాడు దానికి తగ్గట్టు మనం ఏం మాట్లాడాలి అని నిర్ణయించుకోవాలి ఏ పార్టీ అయినా కానీ ఇంత ఇరవై నాలుగు గంటలు చెప్పిందే సూది అరిగిపోయిన టేబుల్ గడ్ల మీరు స్థలం ఆక్రమించారు మీరు మందు దాతారు మీరు పడినారు ఈ విధాలు రాజకీయం కావాల్సింది మనమేం మాట్లాడినాం మీరేం మాట్లాడాలి ఈ విధంగా రాజకీయంగా ఉండాలని ఆరోగ్యకరమైన రాజకీయం ఉండాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ జై హింద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు ఎమైన ఇన్ఛార్జీ బుట్ట రేణుకమ్మ మేడం గారు అలాగే మండల నాయకుడు ఎంపీపీ నసరుద్దీన్ గారు వారి తనయుడు బందీ నవాజ్ గారి ఆధ్వర్యంలో మేము గత గత ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో మేము సచివాలయ కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించాము పేద ప్రజలను దృష్టించుకొని ఎవరికి ఏ లాబీ ప్రేతి రాలేదో వాళ్ళ కొరకు కృషి చేయడం జరిగింది అలాగే మా శ్రమను గుర్తించుకొని ఈరోజు మమ్మల్ని జిల్లా వాణిజ్య ముఖ్య కార్యదర్శిగా ఎంపిక చేయడం జరిగింది ఇప్పటి నుండి కూడా మేము కృషి చేస్తామని టీం అంటే బందీ టీం అనేది ఒక నిదర్శనం మాకు ఎన్నో రకాలుగా తెలియదు మాకు రాజకీయం అంటే మేమంతా వ్యాపారం చేసుకుని బతికెట్లాం వ్యాపారం ఒకరి కొరకు చేయగలం కానీ రాజకీయం పది మంది కొరకు చేయాలనే ఒక బోధతో మమ్మల్ని నడిపించిన నాయకుడు బందీ గారికి మేము ఈరోజు ఈ సభ మూలకంగా చెబుతున్నాం ఎందుకంటే డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి కానీ పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని మేము చూస్తున్నాం నేను సచివాలయం ముందరనే ఉంటాను ఎవరికైతే పని తరగలరు వాళ్ళని పిలంపించి ఎందుకు లేదు అర్జులతో సహా రాసి వాళ్ళ గురించి నేను చేస్తున్నాను ఈ రోజు కూడా నేను చాలా మంది చెప్తున్నాను చదువుకున్న వాళ్ళకి ఎవరికైతే ఏ వసతి లేదు ఆ వసతి కొనికి కృషి చేయండి ఆ భగవంతుని ముందు మార్గాన్ని మనం నడిపిస్తారు మేము ఎన్నో మార్గాల్లో నడవలం కానీ ముందు నుంచి నడిపిన బంజారనాథ్ గారికి మేము ఎప్పుడు మర్చిపోలేము మా అధినేత మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదే మాట చెప్పినారు స్థాన నుంచి మేము లేవండి పరిస్థాన నుంచి మిమ్మల్ని దీవిస్తానన్నారు అదొక ఆశయంతో మేము పార్టీలో కృషి చేస్తున్నాం అందరి యొక్క అభిమానం ఉంటే మేము ముందు ముందు పార్టీలో పనిచేయాలని కోరుచున్నాం మన వైయస్ వైఎస్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మన తాలూకా ఇన్ఛార్జి మేడం గారికి మన మండల అధ్యక్షుడు నసున్ అన్న బంధన బంధన గారికి మాకు పదవులు మన చేనేత కార్యనిర్వాహక అధ్యక్ష పదవి ఇచ్చినందుకు థ్యాంక్ యూ చిన్నప్పుడు పాఠశాలల్లో మన విద్యాబుద్ధులు నేర్పించినటువంటి ఉపాధ్యాయులు నేటి నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు అది ఎందుకన్నారో ఇప్పుడు వయసు రీతే అది దాన్ని అమలు అమలు చేసుకునే విధానం మనకు అవకాశం లభిస్తుంది ప్రతి మనిషిలో నిర్వాహకుడు నాయకుడు ఇద్దరు ఉంటారు నిర్వాహకుడు బాల్యంలో నిర్వాహకుడు మాత్రమే ఉంటాడు నాయకుడు నిద్రపోతుంటాడు వయసు పెరిగే కొద్దీ నాయకుడు మేల్కొంటాడు సొంతంగా నిర్ణయం తీసుకోవడం ప్రారంభిస్తారు ఒక మంచి నిర్వాహకుడు నాయకుడు కలిస్తేనే వ్యక్తిత్వం అలాంటి వ్యక్తిత్వాన్ని పెంపొందించుకునే అవకాశము మరియు యువత ముందుకు రావాలి ఎదగాలి అనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువతకి మంచి ప్రాధాన్యత ఇస్తూ ఇలాంటి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు ఎమిగుంటూ నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి బుడ్డక మేడం గారు రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు గుడ్డ ప్ర మరియు మండల మండల కేంద్రమైన గోరగండలో జిల్లా కార్యదర్శి టి బందరూ గారి సహకారంతో నాకు ఇచ్చిన ఈ పదవి జిల్లా యువజన విభాగం కార్యదర్శిని నా వంతుగా కృషి చేసి పార్టీకి సేవలు అందిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాతో పాటు ఇక్కడ ఉన్న నాతో పాటు వివిధ విభాగాల్లో మరి వాళ్ళ జిల్లా కార్యదర్శులుగా ఎన్నికైనటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరునతో శుభాకాంక్షలు తెలియజేస్తూ నాతోటి నాకు శుభాకాంక్షలు అందరికొచ్చిన మిత్రులకు నాయకులకు కార్యకర్తలకు మండల ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదములు నా పేరు టి ఇమ్రాన్ జిల్లా యువజన విభాగ కార్యదర్శి గుణి అమ్మ నామినేటి పదవి మా బ్యాచ్లో వచ్చినది చాలా సంతోషమైనది జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన గురించి మేమంతా కలిసి ఒక చై సైనికుల పోరాడి ముందుకు అడుగేస్తూ పోయి ఈ పార్టీని బలపరచడానికి మాకు ఈ పార్టీ బాధ్యతలు అప్పగించినందుకు మా బాధ్యతగా ఖచ్చితంగా మేము ఈ పార్టీని బలపరుస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మంచి ధన్యవాదాలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి